రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము అరవై ఆరవ అధ్యాయము ఇరవయవ వచనము. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు, ఆయన సన్నుతింపబడును గాక. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనందరిలోనూ ఏర్పడేటువంటి ప్రశ్న ఏంటంటే, మనమేదైనా దేవునికి వ్యతిరేకమైన కార్యములు చేసినప్పుడు, తప్పులు పొరపాట్లు చేసినప్పుడు మన మనస్సులో మెదిలేటువంటి మొదటి ప్రశ్న ఇదే: ఇప్పుడు నేను ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడా? నా యొక్క ప్రార్థనను ఆయన అంగీకరిస్తాడా? ఇలాంటి ప్రశ్నలు రావటం ప్రతి విశ్వాసికి సర్వసాధారణమే. అలాంటి తలంపులు కలిగించేవాడే అపవాది. మనలో ఏ వ్యతిరేకతలు వచ్చినా సరే అది అపవాది యొక్క తంత్రములే అని మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ వాక్యం ద్వారా స్పష్టమవుతుంది ఏంటంటే, దేవుడు మన ప్రార్థనలను ఎన్నడూ త్రోసివేయడు. ఎందుకంటే నీవు ఆయన దగ్గరకు రావాలని, ఆయనకు మొర్ర పెట్టాలని, దాని ద్వారా విడుదల పొందాలని ఆయన కోరుకుంటూ ఉన్నప్పుడు, మరి నీవు ప్రార్థించినప్పుడు ఆయన ఎందుకు చెవులు మూసుకుంటాడు? నీ ప్రార్థన ఎందుకు ఆయన త్రోసివేస్తాడు? నీవు పశ్చాత్తాపం నుండి నీ తప్పును తెలుసుకుంటేయే దేవుడు కాంక్షిస్తున్నాడు. అంతే తప్ప నీవు పశ్చాత్తాపం పొందకుండా నాశనమైపోవాలి అని దేవుడు కోపమును ప్రదర్శించటలేదు కదా. ఆయన తల్లి కంటే తండ్రి కంటే అధికంగా మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి మనము చేసినటువంటి తప్పులను పొరపాట్లను గుర్తెరిగి వాటి నిమిత్తం పశ్చాత్తాపం నుండి ఆయన యొద్ద వేడుకొని వాటికి పరిహారము నొందాలి అని ఆయన కోరుకుంటున్నాడు. దాని ద్వారా వచ్చేటువంటి పాప దోష శిక్షను తొలగించుకోవాలి అని ఆయన కోరుకుంటున్నాడు కదా. మరి ఆయన అలాంటప్పుడు ఆయన ప్రార్థన ఎందుకు వినడు? తప్పనిసరిగా ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు, మన మనవులన్నిటినీ కూడా అంగీకరిస్తాడు. మన విజ్ఞాపనలు మన ప్రార్థనలు ఆయన త్రోసివేయడు. ఆయన మన యొద్ద నుంచి తన యొక్క కృపను ఎన్నడూ కూడా తొలగించడు. ఇది ప్రాముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ఆయన కృప మన యొద్ద నుంచి తొలగిపోతుందేమో అనేటువంటి భయము మనకు అవసరం లేదు. ఆయన కృప శాశ్వత కాలం ఉంటుంది, ఆయన కోపము నిమిషమాత్రమే ఉంటుంది. కాబట్టి దీనిని ప్రతి ఒక్కరూ జ్ఞాపకం ఉంచుకొని తిరిగి ఆయన యొద్దకు రావాలి. ఆయన యొద్దకు రాకుండా అడ్డుకొని నాశనం అయిపోయేలాగా చేయటమే అపవాది యొక్క పని. అందుకే రకరకాల వ్యతిరేక తలంపులు మన యొక్క హృదయంలో, మన మనస్సులో వాడు కలిగిస్తూ ఉంటాడు. నీవు ఇంత ఘోరమైన కార్యం చేసి, దేవుడు వద్దన్న పని చేసి, ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని దేవుని యొద్దకు వెళ్తావు, ఎలాగో నీవు ప్రార్థన చేస్తావు అనే రీతిగా మనల్ని మనమే ఖండించుకునేలాగా చేయటమే అపవాది యొక్క పని. అలాంటి దుష్ట తలంపులు, వ్యతిరేక తలంపులు కలిగించేవాడే అపవాది. అయితే దేవుడు ఎన్నడూ మనలను త్రోసివేయడు. దేవుడు తన కృపను మన యొద్ద నుంచి ఎన్నడూ కూడా తొలగించడు. ఆయన శాశ్వతమైన కృపతో మనలను ప్రేమించుచూ ఉన్నాడంట. మరి మన ప్రార్థనలు తప్పక ఆయన ఆలకిస్తాడు కదా. పరిశుద్ధ గ్రంథంలో మరి మనం చూసినట్లయితే తప్పిపోయిన కుమారుడు మరి తండ్రిని విడిచిపెట్టి తండ్రిని ఆస్తి అడిగి ఆస్తిని దుర్వ్యాపారముల పాలు చేసి చివరకు పందుల పొట్టుతో తన కడుపు నింపుకునేటువంటి దౌర్భాగ్యపు స్థితిలోనికి వచ్చినప్పుడు అతని మదిలో కలిగిన ఆలోచనే మనమందరము హర్షించదగినది. ఏమిటంటే అతడు ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని నా తండ్రి వద్దకు వెళ్తాను, నా తండ్రిని అవమానపరిచి అతని ఆస్తినంతా కాజేసి దుర్వ్యాపారముల పాలు చేసేసి ఇప్పుడు నేను హీనమైన స్థితిలో ఉన్నాను కదా, ఎలాగూ నా తండ్రి దగ్గరకు మరలా వెళ్ళగలను అని అతను అనుకోలేదు. కానీ నా తండ్రి యొద్ద కనీసము దాసునుగా ఉండటానికైనా సరే నేను వెళ్తాను, నా తండ్రి చేర్చుకుంటాడు అని తండ్రి ప్రేమను ఎరిగి ఉన్న అతని హృదయము ఎంతో హర్షించదగినది. దానిని మనం ఆదర్శముగా తీసుకోవాలి. అలాగనే మనము కూడా మన తండ్రి కృప కలిగినటువంటి వాడు, ఆయన కృప శాశ్వతమైనది, తిరిగి ఆయన మనలను ఆదరిస్తాడు. మనమే ఆయనను వదిలి వచ్చాము కానీ ఆయన మనలను ఎన్నడూ వదిలిపెట్టడు అనేటువంటి సత్యాన్ని తెలుసుకున్నప్పుడు నీవు మరలా దేవుని యొద్దకు వస్తావు. ఆయనకు ప్రార్థన చేసినప్పుడు ఆయన నీ ప్రార్థన ఆలకించి అంగీకరించి దానిని నీకు అనుగ్రహిస్తాడు. దాని ద్వారా తన యొక్క కృప శాశ్వతమైనదని తెలియపరుస్తాడు. అప్పుడు నీవు ఆయనను సన్నుతిస్తావు, స్తుతిస్తావు, కీర్తిస్తావు. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా ఈ వాక్యం ద్వారా బలము తెచ్చుకుందాము, ధైర్యము తెచ్చుకుందాము. దేవుడు మన ప్రార్థనలను ఎప్పుడూ ఆలకించేటువంటి వాడు తప్ప త్రోసివేసేవాడు కాదు. అలాగే ఆయన కృప ఎల్లప్పుడూ నిరంతరము శాశ్వతము నిలిచి ఉంటుంది తప్ప అది ఎన్నటికీ మనలను విడిచి పోదు. మరి ఆయన నామమే స్తుతింపబడుతుంది. మనము ఆయనను తప్పనిసరిగా స్తుతించేలాగున దేవుడు మన పక్షమున గొప్ప కార్యములు చేస్తాడు. మరి ఈలాగున మనమందరము గొప్ప కార్యములు దేవుని ద్వారా పొందుకునేలాగున ఆయన సన్నిధికే వెళ్దాం, ఆయనకే మొరపెడదాం, ఆయన కృపను శాశ్వతముగా పొందుకుందాము. ప్రార్థించుకుందాము. కృపా సత్య సంపూర్ణుడైనటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలయ్యా. నువ్వు ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధిలో నిలవబడి ఉన్నాము. నీవిచ్చిన గొప్ప ఆధిక్యతలను బట్టి నీకే స్తోత్రములయ్యా. నీ వాక్యాన్ని వినటానికి నీవిచ్చిన ధన్యతను బట్టి నీకే వందనాలు. ఇదిగో నీవు మా ప్రార్థనను ఏమాత్రము త్రోసివేయవని, ఇదిగో మా యొద్ద నుంచి నీ యొక్క కృపను ఎన్నడూ తొలగించవని, నీవు శాశ్వతమైన కృపను మా ఎడల చూపించేవాడివని మరి ఒకసారి నీ వాక్యం ద్వారా మా అందరికీ జ్ఞాపకం చేసినందులకై నీకే స్తోత్రములు.
ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ ఎలాంటి వ్యతిరేక తలంపులు కలిగి ఉన్నా, అపవాది యొక్క శోధనలో ఉన్నా, దీని ద్వారా బలము తెచ్చుకొని తిరిగి నీ యొద్దకు వచ్చి నీకు మొరపెట్టి నీవు చూపించే శాశ్వతమైన కృపను పొందుకొని నీవు చేసే అద్భుత ఆశ్చర్య కార్యముల ద్వారా, విడుదల స్వస్థత కార్యముల ద్వారా మరలా నిన్ను తిరిగి స్తుతించేటువంటి భాగ్యాన్ని ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు, వారి కుటుంబ సభ్యులకు ఈ దినమున మీరు అనుగ్రహించండి. మీ నామానికే మహిమ కలుగునట్లు అద్భుత ఆశ్చర్య కార్యములు మా అందరి జీవితములలో జరిపించండి. ఎల్లప్పుడూ కూడా మేము నీ యొద్దకు మాత్రమే వచ్చి నీ యొద్ద మాత్రమే విచారణ చేసి ప్రార్థించి నీ యొద్ద నుంచి శాశ్వతమైన కృపను సదాకాలము పొందుకోవటానికి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను నీవు కాపాడి రక్షించవలసిందిగా యేసయ్య పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.